ఎన్నికల ఫలితాలు వచ్చిన వెను వెంటనే ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్తారు నేను ఎన్నోసార్లు బటన్ నొక్కాను అవ్వ తాతలకి మరి అక్క చెల్లెమ్మలకి అన్నదమ్ములకి అందరికీ కూడా నేను ఉచితంగానే అన్ని కూడా అందించాను మరి నన్ను ఎందుకు ఓడించారు నాకు అర్థం కావటం లేదు అని చెప్పి వారు చెప్పారు బహుశా వారు గమనించలేదేమో తెలుగు ప్రజలు చాలా తెలివైనటువంటి వారు మీరు ఒక పక్క బటన్ ఒత్తి మేము వాటి సంక్షేమాన్ని అందిస్తున్నారు అని చెప్పి మీరు అంటున్నారు కానీ పక్కన మీరు ఎంత నొక్కేస్తున్నారో ప్రజలు గమనించారు అనేటువంటి విషయం ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను కనుకనే ఈ రకమైనటువంటి ఫలితం అయితే ఈ ఫలితం ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా మనం కూడా దీన్ని స్వాగతిస్తున్నటువంటి సందర్భంలోనే ఈ విజయంతో వచ్చేటువంటి బాధ్యతని కూడా మనం గుర్తుంచుకోవాలి అంటే ప్రజా సంక్షేమ పాలన్ని రాష్ట్ర అభివృద్ధితో తోడ్పడినటువంటి పాలన్ని అవినీతి రహిత పాలన్ని ప్రజలకి మనం అందించినాడే ప్రజలు మనని ఆశీర్వదిస్తారు అనేటువంటి సందేశం ఇవాళ ప్రజలు మనకి ఇచ్చారు ఈ ఫలిత మాధ్యమంగా అని చెప్పి మనం అందరం కూడా గమనించాలి ఇవాళ భారతీయ జనతా పార్టీ కూటమిలో ఒక భాగంగా ఉన్నాం మన మీద కూడా గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది పరిపాలనలో చాలా సమయం దొరకనటువంటి నేపథ్యంలో క్షేత్ర స్థాయిలో ఉన్నటువంటి విషయాలు ప్రజలు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నా ఏమైనా ప్రజా సమస్యలు ఉన్నా వాటి మీద స్పందిస్తూ మనం వెంటనే వాటన్నింటినీ కూడా నిర్మాణాత్మకంగా ప్రభుత్వానికి తెలియజేయవలసినటువంటి బాధ్యత ఇవాళ మనము అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ బాధ్యత కలిగినటువంటి భాగస్వాములుగా ఎన్డిఏ కూటమి అదే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి భాగస్వాములుగా బాధ్యతతో మెరుగుతూ నిబద్ధతతోటి ప్రజల పక్షాన నిలబడుతూ వారి సమస్యని అర్థం చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఆ వారధి పాత్ర ఏదైతే ఉందో మనం అందరం కూడా నిర్వహించాలి ఉత్సాహంగా క్షేత్రస్థాయిలో మనం అందరం కనపడాలి అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను జై హింద్